ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు, వినాయక పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. రేపు బుధవారం రోజు జరగబోయే నిమజ్జన కార్యక్రమానికి పట్టణంలోనే ఉండే అన్ని ప్రముఖులు, అందరూ ప్రముఖులు కానీ అన్ని వర్గాలు కానీ ఈ నిమజ్జనానికి సహకరించి, పోలీసు అధికారులకు సహకరించి మరియు ఇతర అధికారులందరికీ సహకరించి నిమజ్జనం అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని, చేస్తారని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాము, అట్లా పట్టణ ప్రజల తరఫున కోరుకుంటున్నాము. Thank you. అంతే మన గణపతి పండుగ సందర్భంగా వినాయక వినాయక విగ్రహంని చూడడానికి రావడం జరిగింది. ఇందులో భాగంగా పంతొమ్మిదవ వార్డుకి మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన శ్రీనివాసాచార్య గారు మరియు వారి మిత్ర బృందము ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపు ఐదు రోజులుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. రేపు బుధవారం రోజు నిమజ్జనం ఉంటుంది. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున మండగిరి వాసులు కానీ ఇతరులు కానీ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మా ఈ మండగిరి ఈ ఈ వార్డు ఇన్ఛార్జ్ కానీ మరియు ఇతర మిత్రులు కానీ నేను
ఇట్లా గ్రూప్ ఫోటో లేడీస్.
నమస్తే నమస్తే.
అన్న
భోజనం చేసిన తర్వాత విస్తరాకులన్నీ కూడా ఇక్కడ సైడ్లో డ్రమ్ములో వేయండి.
యారు వేస్తాను.
అందరూ కూడా సహకరించాలి.
లేడీస్ అవతల పడి జెంట్స్ రండి.
రోడ్డు మీద బైక్స్ ఎవరు అడ్డంగా పెట్టకండి.
నిలబెడుతున్నా అక్క. లేడీస్ సపరేట్ పెట్టమన్నా, అవతల జెంట్స్ పెట్టాను.
కంటిన్యూ కదా వీడియో.
రాండమ్మా పాప.